ఆస్ట్రేలియాతో జరుగుతున్న నాలుగో టెస్ట్ బాక్సింగ్ డే టెస్టులో తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి శతకంతో అదరగొట్టాడు. మొత్తం పదకొండు ఫోర్లు, ఒక సిక్స్తో నూట ఐదు రన్స్ కొట్టాడు. ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్ వచ్చిన అతను కీలక ఇన్నింగ్స్ ఆడి టెస్టులో తన తొలి శతకాన్ని సాధించాడు. అంతేకాదు, టీమిండియాను ఫాలో ఆన్ గండం నుంచి గట్టెక్కించాడు. ఈ నేపథ్యంలోనే నితీష్ రెడ్డిపై భారత cricket దిగ్గజం సునీల్ గావస్కర్ ప్రశంసల వర్షం కురిపించాడు. నితీష్ రెడ్డికి ఇది టెస్టుల్లో తొలి సెంచరీ. అతను సమీప భవిష్యత్తులో మరిన్ని సెంచరీలు చేయనున్నాడు. భవిష్యత్తులోనూ అతను వేలాది పరుగులు సాధించాలని కోరుకుంటున్నా. మెల్బోర్న్లో అతను చేసిన ఈ సెంచరీ భారత cricket చరిత్రలోనే అత్యుత్తమ సెంచరీలలో ఒకటిగా నిలిచింది. పరిస్థితులకు అనుగుణంగా ఆడగలనని నితీష్ నిరూపిస్తున్నాడు. షాట్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది అని గవాస్కర్ ప్రశంసించారు. నితీష్ రెడ్డిపై ప్రశంసలు కురిపించిన గవాస్కర్ అదే సమయంలో నితీష్కు కీలక సూచనలు చేశాడు. తాను ఈ స్థాయికి చేరుకోవడానికి అతని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు చేసిన త్యాగాలను గుర్తుంచుకోవాలని సూచించారు. నితీష్, నీ తండ్రి, ఇతర కుటుంబ సభ్యులు చేసిన త్యాగాలను నువ్వు గుర్తుంచుకోవాలి. భారత cricket కారణంగా నితీష్ నీకు ఈ గుర్తింపు దక్కింది. ఇక నుంచి కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. క్రికెట్ను ఏమాత్రం తేలిగ్గా తీసుకోకూడదు. ఇక ముందు కూడా ఇదే ఆట తీరును కొనసాగిస్తే అద్భుతమైన కెరియర్ నీ సొంతం అవుతుంది అని గవాస్కర్ సూచించారు. సో మనం కూడా ఆశిద్దాం, మన తెలుగు క్రికెటర్ మంచి ప్రదర్శన చేసి దేశానికి అలాగే రాష్ట్రానికి మంచి పేరు తేవాలని.